ఎనిమిది పంతొమ్మిది.
వీడియో వత్తాలంటే అది.
ఇది మొదటి దండ. ఇది మనం అంతా పూజ చేసుకొని టెంకాయ కొట్టి హారతి ఇచ్చి ఇది మనం ఏడు గంటల ఒక నిమిషానికి మనం స్వామికి సమర్పించడం జరిగింది. దీన్ని మనం ఈ విధంగా ఇట్లా ఇట్లా ఇచ్చామన్నమాట. ఇట్లా ఏటి ముఖంగా ఇచ్చాం దీన్ని. దీన్ని ఇస్తే ఇది ఇలా ఇస్తే తర్వాత ఇది ఒక పది పదిహేను నిమిషాలకి ఇట్లా ఇట్లా అయిపోయింది. ఇది ఇట్లా అయిపోయి మళ్ళా చాలాసేపటి తర్వాత ఇది మళ్ళీ ఈ ఈ ఆకారం నుంచి మళ్ళీ ఇట్లా అయిపోయింది పూర్తిగా.
ఉత్తరానికి
ఉత్తరం మొహంగా ఈ ఇట్లా దిగిందనమాట. ఇట్లా దిగింది. ఇది
ఎనిమిది గంటల పంతొమ్మిది.
ఏ ఏడు ఒకటికి ఇస్తే ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు వచ్చింది. అంటే గంట ఇరవై నిమిషాలు టైం పట్టుపోయింది. ఇది బాగానే ఉంది దండ. ఇది పచ్చగానే బా బాగానే ఉంది దండ. ఇక్కడేం పెద్దగా నలగలేదు. కింది పువ్వు ఒక ఒక రెమ్మ ఒక రెమ్మ కొంచెం నలిగింది అంతే. మొదటి దండ గంట ఇరవై నిమిషాలు తీసుకొని బాగానే ఉంది.